తెలుసు ఆంటీ.
తులసి అంటే ప్లాంట్ అనుకున్నా.
నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నావా?
లేదు, నేను బయట ఉన్నాను.
అది కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ వాడ నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నావా?
లేదు, నేను బయట ఉన్నాను.
అది కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ వాడతావా?
ఛీ, నేను ఫేర్ అండ్ లవ్లీ తప్ప ఏది వాడా.
ఆ, అది కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ నడుపుతావా?
అమ్మో, నువ్వు నడుపు, నేను వెనకాల కూర్చుంటా, ఓకేనా?
నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నావా?
ఏవండి, లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
కాకరకాయతో పులుసు చేసినా ఫ్రై చేసినా చేదు మాత్రం పోదు కదరా.
అత్త, మీ కూతురికి ఇంగ్లీష్ బాగొచ్చా?
బాగా వస్తాయి.
అయితే నేను ఒకటి ఇంగ్లీష్లో అడుగుతాను, దాన్ని తెలుగులో చెప్పమని అత్త.
చెప్పమ్మా.
I will tell you later అనే దాన్ని తెలుగులో ఏమంటారు?
నేను తర్వాత చెప్తా.
ఇప్పుడు చెప్పే, తర్వాత చెప్తుందంట. లక్షలు లక్షలు పెట్టి చదివిపించింటే.
स्कूल में क्या चीज है जो आपको परेशान करती है?
पढ़ाई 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 पढ़ाई।
అత్త, మీ కూతురికి ఇంగ్లీష్ బాగొచ్చా?
బాగా వస్తాయి.
అయితే నేను ఒకటి ఇంగ్లీష్లో అడుగుతాను, దాన్ని తెలుగులో చెప్పమని అత్త.
చెప్పమ్మా.
I will tell you later అనే దాన్ని తెలుగులో ఏమంటారు?
నేను తర్వాత చెప్తా.
ఇప్పుడు చెప్పే, తర్వాత చెప్తుందంట. లక్షలు లక్షలు పెట్టి చదివిపించింటే.
అత్త, మీ కూతురికి ఇంగ్లీష్ బాగొచ్చా?
బాగా వస్తాయి.
అయితే నేను ఒకటి ఇంగ్లీష్లో అడుగుతాను, దాన్ని తెలుగులో చెప్పమని అత్త.
చెప్పమ్మా.
I will tell you later అనే దాన్ని తెలుగులో ఏమంటారు?
నేను తర్వాత చెప్తా.
ఇప్పుడు చెప్పే, తర్వాత చెప్తుందంట. లక్షలు లక్షలు పెట్టి చదివిపించింటే.
I love you.
కొంచెం డిఫరెంట్గా ప్రపోజ్ చేయరా.
నీ శవానికి నిప్పు పెట్టే అవకాశం నా కొడుకిస్తావా?
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఓ, ఆ? ఇది తెలుగే కదా?
ఈ ఒక్క ముక్కే వచ్చు.
पापा को इंग्लिश में क्या कहते हैं? पापा को? हाँ, फादर। Very good. Mummy को क्या कहते हैं? मदर। अरे वाह। चाचा को? चादर। चादर नहीं कहते हैं, अंकल कहते हैं। अच्छा अच्छा, अंकल अंकल। हाँ। और चाचा की वाइफ को? एंटीना। एंटीना नहीं, आंटी। अच्छा अच्छा अच्छा, सॉरी सॉरी, आंटी। हाँ। और आंटी के बच्चे को हम लोग क्या कहते हैं? एंटीवायरस।
बेटा क्या बनाऊं खाने में?
मटर पनीर।
क्या?
अरे मटर पनीर।
अरे क्या?
अरे मटर पनीर बना दो।
क्या बोल रहे हैं?
खिचड़ी बना दो, खिचड़ी।
अच्छा खिचड़ी, चलो बना देते हैं।
మీరు దోమల్ని ఏమని పిలుస్తారమ్మా?
నేను పిల్లు అదే వచ్చి కుట్టేసిపోతుంది.
ఉంది. ఫోర్లో నుంచి ఫోర్ తీసేస్తే ఎంత?
నాకు తెలీదు, నాకు అస్సలు తెలీదు.
సరే, ఇప్పుడు షాప్కి వెళ్ళి నాలుగు ఇడ్లీలు తెచ్చుకున్నావు. నాలుగు ఇడ్లీలు తెచ్చుకొని తినేసినావు. ఇంకెన్ని ఉంటాయి?
సాంబార్ సాంబార్.
హాయ్. చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎట్లాగమ్మా? చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎట్లాగమ్మా? అత్త మీద కోపం దొత్త మీద చూపేది అన్యాయం అన్యాయం చల్లారమ్మా. అత్త మీద కోపం దొత్త మీద చూపేది అన్యాయం అన్యాయం చల్లారమ్మా. దప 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 చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎట్లాగమ్మా? దిబ్బ రొట్టె ఉన్నది తినుకోను, చేప పులుసు ఉన్నది నంచుకోను. దిబ్బ రొట్టె ఉన్నది తినుకోను, చేప పులుసు ఉన్నది నంచుకోను. తిని చూడు ఒకసారి రవ్వంతా, దెబ్బకు దిగుతుంది వేడంతా. తిని చూడు ఒకసారి రవ్వంతా, దెబ్బకు దిగుతుంది వేడంతా.
దిగకుంటే నీ మీద ఒట్టేను, తినకుంటే నీ నీడ చస్తాను. దిగకుంటే నీ మీద ఒట్టేను, తినకుంటే నీ నీడ చస్తాను. దప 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 దప.
అల్లారల్లరి సత్యభామ అసలే వేడెక్కి ఉన్నాను ఊరుకోవమ్మా. అల్లారల్లరి సత్యభామ అసలే వేడెక్కి ఉన్నాను ఊరుకోవమ్మా. అత్త మీద కోపం చూపేందుకు నాకు దుత్తల్లే నువ్వే దొరికావమ్మా. అత్త మీద కోపం చూపేందుకు నాకు దుత్తల్లే నువ్వే దొరికావమ్మా. బామ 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 అల్లా రల్లరి సత్యభామ అసలే వేడెక్కి ఉన్నాను ఊరుకోవమ్మా. మా ఊరుకో. దిబ్బరొట్టి కన్నా నీ బుగ్గలున్నవి, చేప పులుసు కన్నా నీ పెదవులున్నవి. దిబ్బరొట్టి కన్నా నీ బుగ్గలున్నవి, చేప పులుసు కన్నా నీ పెదవులున్నవి. రెండిట్లో చల్లాచే గుణమున్నది, ఊరుకుంటే ఉసిగొలిపే దుడుకున్నది. రెండిట్లో చల్లార్చే గుణమున్నది, ఊరుకుంటే ఉసిగొలిపే దురుకున్నది. తవి చూడమంటావరవంతా నెమరేసుకుంటావు రాత్రంతా. హోయ్ చవి చూడమంటావ రవ్వంతా నెమరేసుకుంటావు రాత్రంతా. దప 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 దప.
చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎట్లాగమ్మా?
అల్లారల్లరి సత్యభామ అసలే వేడెక్కి ఉన్నానే ఊరుకోవమ్మా.
అత్త మీద కోపం దత్త మీద చూపేది అన్యాయం అన్యాయం చల్లారమ్మా.
అత్త మీద కోపం చూపేందుకు నాకు దుత్తల్లే నువ్వే దొరికావమ్మా.
దప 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 దప.
బామ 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 బామ
లా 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 లా.
బాయ్.